Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం జనసేన పార్టీ వాళ్ళు వ్యవహరిస్తున్న తీరును చూస్తే మాత్రం జనసేన మరియు తెలుగుదేశం పార్టీ వారు చూస్తున్న కార్యకర్తలు, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు అధికారాన్ని తలకెక్కించుకొని వారు వ్యవహరిస్తున్న తీరును చూస్తే మాత్రం అత్యంత బాధాకరం, సమాజానికి ప్రమాదం అని చెప్పొచ్చు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే అనేక మాటలు ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి వీళ్ళు yellow media, Telugu Desam party, Janasena party వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు కానీ లేకపోతే మీడియా కానీ ప్రశ్నిస్తే తప్పు, మిమ్మల్ని స్టేషన్లో పెట్టి మీ మీద కేసులు వేస్తామనే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఏ విధంగా అంటే ఇది రాష్ట్రానికి పెను ప్రమాదం. విషయం ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక లోకల్ నాయకుడు, ఆర్ఎంపీ డాక్టర్ అయినటువంటి ఆయన ఈ మధ్యకాలంలో ఒక యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు అప్పట్లో ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు అని చెప్పారు. వారందరినీ మరి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారా పవన్ కళ్యాణ్ గారు అని కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారి మీద కనుక తప్పుడు వ్యాఖ్యలు చేస్తే వారి మీద చర్యలు తీసుకోవాల్సిందే, మనం ఎవరము కాదనం. అలా కాకుండా పవన్ కళ్యాణ్నే విమర్శిస్తామని చెప్పేసి ఒక వంద మంది జనసేన కార్యకర్తలు ఆర్ఎంపీ డాక్టర్ ఇంటి మీద పడి ఇంటిని ధ్వంసం చేస్తే పోలీసుల ముందే మోకాళ్ళ మీద కూర్చోబెట్టి క్షమాపణలు చెప్పిస్తూ వీడియోలు తీసి సోషల్ మీడియాలో వదిలారంటే ఇది సభ్య సమాజంలో ప్రభుత్వాలు తల దించుకోవాల్సిన సంఘటన. ముఖ్యంగా పోలీసు వారికి సిగ్గుచేటు. ప్రజలు నిర్భయంగా నిద్రించాలి అంటే మాకేదైనా అన్యాయం జరుగుతూ ఉంటే పోలీసులు వచ్చి ఆదుకుంటారు అనే ఒక భరోసాతో ప్రజలు ఉంటారు. కానీ పోలీసులే ఈరోజు మీరు పక్కన నిలబడి వారి మీద దాడి చేయండి, వారి చేత మీరు దండన చెప్పించుకోండి అని పోలీసులు వ్యవహరిస్తున్న తీరు చూస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చీకొడతా ఉంది. ఏది ఏమైనా జనసేన పార్టీ వారు మాత్రం ఇటువంటి చర్యలకు పాల్పడటం అత్యంత బాధాకరం. ఏదైనా తప్పు జరిగి ఉంటే చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి, కానీ అలా కాకుండా మేమే ఇళ్ళ మీదకి వచ్చి దాడి చేస్తాం అనే అలాంటి సంస్కృతిని కనుక పెంచుకుంటూ పోతే ఇది పెను ప్రమాదంగా సభ్య సమాజంలో ఇది సంభవిస్తుంది. మరి దీని మీద ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరుస్తుందా? ఇటువంటి చర్యలకు పాల్పడుతున్న పార్టీ కార్యకర్తలను కంట్రోల్ చేసే పని ఆ పార్టీ నాయకులు చేస్తారా లేదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.